రాజకీయాల్లో గెలుపోటములు సహజమని మాజీ మంత్రి harish rao అన్నారు. ఏప్రిల్ 27న వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. సభ ఏర్పాట్లను పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. బీఆర్ఎస్ యవ్వనంలోకి ప్రవేశిస్తుందన్నారు harish rao. రేవంత్ బట్టిలా తాను మాట్లాడలేనని, బాడీ షేమింగ్ సరికాదని సూచించారు harish rao. కాంగ్రెస్ 6 గ్యారంటీలో ఒక్కటి కూడా నెరవేర్చలేదని మండిపడ్డారు. ఏపీ గోదావరి జలాల వివాదంపై కాంగ్రెస్, బీజేపీ ఎందుకు ప్రశ్నించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు harish rao.
ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను వరంగల్లో నిర్వహించాలని గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిర్ణయించడం జరిగింది. ఏప్రిల్ 27వ తేదీన వరంగల్లో ఈ రజతోత్సవ సభను నిర్వహించాలని నిర్ణయించారు. ముఖ్యంగా ఈ రోజు కూడా చాలా విశేషమైన రోజు, మిలియన్ మార్చ్. తెలంగాణ ఉద్యమంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి దినం మార్చ్ 10వ తేదీ, మిలియన్ మార్చ్. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఈ రజతోత్సవ వేడుకల సందర్భంగా 14 ఏళ్ల పోరాటం, 10 ఏళ్ల పాలన, సో ఈ రజతోత్సవ వేడుకలు ఏడాది పాటు జరపాలని కూడా పార్టీ నిర్ణయించింది. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ గారిని చూడాలని, కేసీఆర్ మాట వినాలని, ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలి అని చెప్పి ఈరోజు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రజలకు కూడా క్లారిటీ వచ్చింది, పాలేందో నీళ్ళేందో ప్రజలకు అర్థమైంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ.